హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు పచ్చి పులుసు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా చింతపండును నానబెట్టుకొని తీసిన రసం అండి ఇది. ఈ చింతపండు రసంలో ముందుగా ఆనియన్స్, కొత్తిమీర, సాల్ట్ అండి తగినంత వేసుకోవాలి. ఇలా వేసి దీనిని పక్కకు పెట్టుకోవాలండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, దీనిలో ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర. ఇదిగో ఇలా ఫ్రై అవుతుందండి పోపు. దీనిలో పసుపు అండి, చూసారా ఫ్రెండ్స్, పచ్చి పులుసు పోపేసి ఇందులో కలిపేసానండి. ఈజీ ప్రాసెస్ చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. Bye friends.